కాశ్మీర్ పహల్గాంలో జరిగిన పాక్ ఉగ్రవాద దాడులతో అమాయక భారత ప్రజలను చంపిన పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను నిన్న రాత్రి ఆపరేషన్ సింధూర్ పేరుతో ధ్వంసం చేసిన భారతదేశ ఆర్మీ సైన్యానికి మరియు మన దేశ ప్రజలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని ఇల్లందకుంట మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత మోడీ పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను గుర్తించి వాటిని నిర్మూలించడానికి భారత్ త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. నిన్న రాత్రి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద సంస్థల కార్యాలయాలను నేలమట్టం చేశారని, ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం గత ప్రభుత్వాల మాదిరిగా కాకుండా అన్ని అస్త్రాలు ప్రయోగిస్తూ పాకిస్తాన్ దేశాన్ని అష్టదిగ్బంధం చేశారని, ఇప్పటికైనా పాక్ తన తీరు మార్చుకుని ఉగ్రవాద సంస్థలను నిర్మూలించడానికి చర్యలు తీసుకోవాలని, లేకుంటే మోడీ ప్రభుత్వం పాకిస్తాన్కు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. భారతీయులందరూ భారత సైన్యానికి పూర్తి మద్దతు తెలపాలని, ఐక్యంగా ఉండి యుద్ధాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇల్లందకుంట మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి, జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కొలకోని రాజు, మాజీ సర్పంచ్ సురేందర్ రెడ్డి, జిల్లా నాయకులు ఆకుల రాజేందర్, సంపత్రావు, గుత్తికొండ రాంబాబు, ఎండి షఫీ, మురళి, మురహరి, గోపాల్, దేవేందర్, రావుల విజయ్, సమ్మయ్య, సాయిరెడ్డి, ఉప్పు దుర్గయ్య, ఇంగ్లే రమేష్, మర్రి చుక్కాలరెడ్డి, మేకల మురళి తదితరులు పాల్గొన్నారు.
సర్వేశ్చ పూర్వైః ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జయ హో భారత్, జయ హో భారత్, జయ హో భారత్, జయ హో భారత్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
అమాయకులైనటువంటి పర్యాటకుల మీద కశ్మీర్లో పహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దారుణ మారణకాండ చేసి 26 మందిని హత్య చేయడం జరిగింది. ఈ యొక్క హత్యాకాండ కూడా ఏదైతే హిందువులను ఏరుకోరి వాళ్ళ ప్యాంట్స్ విప్పి లేదా ఖురాన్ చదవమని చెప్పి ఖురాన్ చదవరాకపోతే ఈ రకంగా మహిళల్ని, పిల్లలని వాళ్ళ ముందట వాళ్ళ యొక్క భర్తలని, తల్లి తండ్రులని కాల్చి సంఘటన విషయంలో దేశవ్యాప్తంగా కూడా దేశ ప్రజలందరూ కూడా, భారతీయులందరూ కూడా ఆక్రోశంతో ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క దేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఉగ్రవాదుల యొక్క దాడి తర్వాత వెంటనే చెప్పడం జరిగింది. ఉగ్రవాదులకు కానీ ఉగ్రవాదుల వెనుకుండి నడిపించే వాళ్లకు తగినటువంటి గుణపాఠం చెప్తా అని చెప్పిన విధంగానే నిన్న అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ పేరు మీద పాకిస్తాన్లోని ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాల మీద, వాళ్ళ శిబిరాల మీద, శిక్షణా శిబిరాల మీద దాడులు చేసి ఒక విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా ఇల్లంతకుంట సీతారామచంద్రస్వామి ఆలయంలో ఒక ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క ఉగ్రవాదుల మీద యుద్ధం ఏదైతుందో ఈ యుద్ధాల్లో సైనికులకు కానీ పౌరులకు, దేశ పౌరులకు కానీ ఏ విధమైనటువంటి ప్రాణహాని జరగొద్దనే ఉద్దేశంతో ఇప్పుడే పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దేశ ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేసినటువంటి సైనికులందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి వందనాలు తెలియజేస్తున్నాం. ఇవాళ వాళ్ళకు సల్యూట్ చేస్తున్నాం. ఇవాళంతా కూడా ప్రజలంతా కూడా గర్వపడుతున్నారు ఇలా మన సైనికులను చూసి. ఈ రకంగా ఏదైతే ప్రధానమంత్రి గర్మే గుస్కే మారేంగే అని చెప్పి ఏదైతే చెప్పిరో దాన్ని ఇవాళ నిజం చేసి చూపించారు. బార్డర్ నుంచి వెళ్ళి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సరిహద్దు నుంచి వెళ్ళి 100 కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి లష్కరే తోయిబా కానీ జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉంటాయో వాటి మీద దాడులు చేయడం జరిగింది. భారత్ మీద గతంలో లాగా దాడులు చేస్తుంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితుల్లో లేదు. ఇలా ఈనాటి భారత్ ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సురక్షితంగా ఇలా భారతదేశం ఉన్నది. నరేంద్ర మోడీ గారు ఈ గతంలో కూడా ఏదైతే పుల్వామాలో కానీ ఉరిలో కానీ దాడి చేసినప్పుడు ఏ రకంగా తిప్పికొట్టిరో అంతకంటే ఎక్కువ స్థాయిలో చేశారు. ఇంకా ఇంకా కూడా ఉగ్రవాదాన్ని ఉపేక్షించదులే అని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఇవాళ పాకిస్తాన్ హద్దులు దాటి కూడా దాడులు చేయడం జరిగింది. పాకిస్తాన్ ఏదైనా తిరిగి దాడులు కనుక చేస్తే కూడా తిప్పి కొట్టేందుకోసం సైనికులు సిద్ధంగా ఉన్నారు. సైనికులకు భారతీయులంతా కూడా అండగా ఉండాలని చెప్పి మనకు సపోర్ట్ చేయడానికి మనందరం కూడా ఏకతాటి మీద సైనికులకు ఉండి మన యొక్క భారత నాయకత్వానికి నరేంద్ర మోడీ గారు కూడా అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.